ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచిన అవంతి. భీమిలి నియోజకవర్గంలో మధురవాడ 7వ వార్డ్ ఆర్టీసీ కాలనీ మల్లయ్యపాలెంలో అవంతి శ్రీనివాస్ గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయనకు ప్రజల నుండి అపూర్వ స్వాగతం లభించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల వారు కూడా వైసీపీ ప్రభుత్వంతో ఉన్నారని, అలాగే ఈ రోజు ఆర్టీసీ కాలనీ ఉద్యోగులు కూడా ప్రభుత్వం పట్ల మంచి అభిప్రాయంతోనే ఉన్నారని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసరావును, ఎంపీగా బొత్స ఝాన్సీకి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. భీమిలిలో అత్యధిక మెజారిటీతో గెలిచి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తానని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర నగరాల కార్పొరేషన్ చైర్మన్ పోతిన శ్రీనివాసరావు, కుడితి రామారావు, పిల్ల సూరిబాబు, జగ్గుపిల్లి నరేష్, మారుతి ప్రసాద్, బంగారు ప్రకాష్, ఎన్జీఓఎస్ పిల్ల రమణ, పసుపులేటి గోపి, తమ్మినేని వరలక్ష్మి, నాగోతి చిన్నారావు, దత్తి వాసు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు.
మన గుర్తు, మన గుర్తు, జై జగన్! జై జగన్! జై అవంతి! జై అవంతి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! జై జై జగన్!
ఇప్పుడు శ్రీ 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 అవంతి శ్రీనివాసరావు గారు విచ్చేశారు మీ చల్లని ఆశీస్సుల కోసం. మీరందరూ కూడా ఆయన మరొకసారి మీ చల్లని ఆశీస్సులు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని మీ ఆశీస్సుల కోసం.
జగన్! జై అవంతి! జై జై అవంతి!
మన భీమిలి శాసనసభ్యులు శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు మన ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మీ తాలూకా ఇళ్ల నుంచి బయటకు వచ్చి మన శాసనసభ్యులు అవంతి శ్రీనివాసరావు గారికి ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. వచ్చే నెల 13 జరుగుతున్న మరుపురాని గుర్తు ఫ్యాను, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భీమిలి శాసనసభ్యులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు, భీమిలి శాసనసభ అభ్యర్థిగా మన ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు పోటీ చేసి రండి, మన భీమిలి శాసనసభ్యులు అవంతి శ్రీనివాసరావు ఒకసారి మీరు తమ అమూల్యమైన, అతి పవిత్రమైన, అతి విలువైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అలాంటి వ్యక్తులు మనకు కావాలంటే రేపు రానున్న మే 13 జరుగుతున్న ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారిని గెలిపించవలసి. ఒక్కసారి ఆర్టీసీ వాళ్ళ ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. పూటకో పార్టీ, పూటకో మాట చూద్దామనే కనిపించిన వ్యక్తులు ఈ రోజు నామినేషన్ వేస్తున్నారు. కావున ఒక్కసారి అవకాశం ఇచ్చి ప్రాథమికంగా పోటీ చేస్తున్నటువంటి అవంతి శ్రీనివాస్ నుంచి ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి ఘనత మన అవంతి శ్రీనివాస్ గారికి దక్కింది. కావున పూటకో పార్టీ, పూటకో మాట, పూటకో పోటు. అనేకమైనటువంటి మరి దొంగ మాటలు చెప్పి మన ప్రాంతానికి వస్తున్నటువంటి వాళ్ళు తరిమి కొట్టి 5 సంవత్సరాలు అభివృద్ధి చేసినటువంటి ఘనత మన అవంతి శ్రీనివాస్ గారికి దక్కింది. కావున పోటీ చేస్తున్నటువంటి
ప్రచారంలో భాగంగా జీవీఎంసీ 7వ వార్డులో మధురవాడ ఆర్టీసీ కాలనీలో నేను, నాతో పాటు వార్డు ప్రెసిడెంట్ మన నగర కార్పొరేషన్ చైర్మన్ పోతే శ్రీనివాస్ గారు, మరి మేము మిగిలిన నాయకులందరూ కూడా ప్రచారం చేయడం జరుగుతుంది ఇంటింటికి. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు, ముఖ్యంగా మీ మీడియాలో కొంతమంది ఏదో ఎడ్యుకేటెడ్ గవర్నమెంట్కి ఫరగాలేరు అది ఇదని రూమర్స్, కానీ మీరు మీరే చూస్తున్నారు ప్రత్యక్షంగా. వీళ్ళంతా కూడా ఆర్టీసీ ఎంప్లాయీస్, కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్, ప్రజెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ 90% మంది జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు, జగన్ గారికి ఓటేస్తాను వాళ్ళే స్వచ్ఛంగా చెప్తున్నారు వాలంటీర్లు. కాబట్టి వాళ్ళు అన్ని సెక్షన్స్ కూడా జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు. సో అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని కోరుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని కోరుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి భీమిలిలో అత్యధిక మేడతో గెలిచి ఈ భీమిలి నియోజకవర్గాన్ని జగన్ గారికి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు గతంలోనే చెప్పారు, అవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కొన్ని వేసాం రోడ్లు కాలువలు, ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా త్వరలోనే ఎలక్షన్ అయిపోయినాక కంప్లీట్ చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, మరి సుమారు 2,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ. మరి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా దీన్ని నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తాను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.